OG cinema ట్రైలర్ని చూసి పవన్ కళ్యాణ్పై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన SS రాజమౌళి. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే OG ట్రైలర్ని చూసిన రాజమౌళి అటు సుజిత్ వైపు ఇటు పవన్ కళ్యాణ్ వైపు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారనే చెప్పాలి. దర్శకధీరుడు రాజమౌళి ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో సోషల్ మీడియా అంతా కూడా ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుందనే చెప్పాలి. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే OG యాప్తో జనాలందరూ కూడా ఎంతగానో పిచ్చెక్కినట్లు చేస్తున్నారు గత కొద్ది రోజులుగా. అయితే ఈ సినిమా రిలీజ్ దగ్గర పడడంతో అభిమానులు అందరూ కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ట్రైలర్ను నిన్న విడుదల చేయాల్సిన మేకర్స్ ఈరోజు సాయంత్రం 3 గంటలకు విడుదల చేయడంతో అందరూ కూడా ఎంతగానో ఆసక్తికి మరియు ఆశ్చర్యానికి గురయ్యారనే చెప్పాలి. అయితే నిన్న ఉదయం 10ంటికి రిలీజ్ చేయాల్సిన ట్రైలర్ OG కాన్సర్ట్లో రిలీజ్ చేస్తామంటూ చెప్పుకొచ్చారు మేకర్స్. OG కాన్సర్ట్లో లైవ్ ప్రదర్శించేసరికి అందరూ కూడా ఎంతగానో నిరాశకు గురయ్యారనే చెప్పాలి. అయితే ఈరోజు హఠాత్తుగా 3ంటికి ఈ సినిమా ట్రైలర్ రావడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారనే చెప్పాలి. ఇకపోతే కొద్దిసేపటి క్రితమే ఈ ట్రైలర్ని చూసిన దర్శక ధీరుడు రాజమౌళి ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపించాడు. అలాగే యంగ్ టాలెంట్ని అభినందించాలంటూ సుజిత్పై అందరూ కూడా ఎంతగానో ప్రేమను చూపిస్తున్నారంటూ SS రాజమౌళి తన మాటల్లో చెప్పుకొచ్చారు. అయితే ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంటుందంటూ బాక్సాఫీస్ బద్దలు కొడుతుందంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. ఇకపోతే ఈ కామెంట్స్పై సుజిత్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాల్సి ఉంది. ఇకపోతే ఈ సినిమాకి హైప్ అంతా ఇంత లేదనే చెప్పాలి. గత 2 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. అయితే ఈ ట్రైలర్ని చూసిన అందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారనే చెప్పాలి.